ekkirala krishnamacharya గారి జీవన గాథ. ధ్యానం meditation, జ్ఞానం నాలెడ్జ్ are wisdom, సేవ సర్వీస్. ప్రారంభం. ఒక మనిషి జీవితమే ఒక మార్గదర్శి. తన ఆలోచనలతో, ఆచరణతో, సేవా తపస్సుతో వేలాది హృదయాలను వెలిగించిన మహనీయుడు శ్రీ ekkirala krishnamacharya గారు. ఆయన జీవితం ధ్యానం, జ్ఞానం, సేవ అనే మూడు దీపస్తంభాల చుట్టూ తిరిగింది. ఆయన బాల్యం మరియు ఆధ్యాత్మిక స్పర్శ. 1926 ఆగస్టు 11 ఆంధ్రప్రదేశ్లోని బందారుపాలెంలో ఆయన జన్మించారు. చిన్న వయసులోనే మనిషి ఎందుకు పుడతాడు, ఎందుకు కష్టాలు పడతాడు అనే ప్రశ్నలు మనసులో మిన్నంటాయి. సాధారణ ఆటల మధ్యలోనూ ఆయన హృదయం ఎల్లప్పుడూ సత్యాన్వేషణలో ఉండేది. ఆయన విద్యాభ్యాసం మరియు ఆయన ధ్యానతత్వం. విద్య, ఉద్యోగం వచ్చినా లోపల ఒక పిలుపు వినిపించేది. పుస్తకాలు, వేదాంతం ఇవన్నీ ఆయనకు ధ్యానమయ్యాయి. ఆయన తత్వం, మనసు స్థిరపడితే జీవితం స్థిరపడుతుంది. ధ్యానానికి అడవులు అవసరం లేదు, మన హృదయం గుహ కావాలి. శ్వాసే మంత్రం, నిశ్శబ్దమే ఉపదేశం. జ్ఞానం మరియు సేవా మార్గం. ఆయన మాటల్లో జ్ఞానం అనేది ఒక పుస్తకం పేజీ కాదు, మన ఆచరణలోని ప్రకాశం. సత్యాన్ని తెలుసుకోవడం అంటే అజ్ఞానాన్ని తొలగించడం. సేవ అంటే కేవలం దానం కాదు, మన సమయం, మన ప్రేమను ఇతరుల మేలు కోసం వెచ్చించడం. ఆయన అనాథాశ్రమాలు, పాఠశాలలు, గ్రామ సేవలో అచంచలంగా పనిచేశారు. ఆయన చేసిన అద్భుత సంఘటనలు. ఒకసారి సమస్యలతో విసిగిన భక్తుడికి ఆయన మృదువుగా, బయట చూడకు, లోపల చూడి. ఆ మాటలతో ఆ మనిషి మనసు ప్రశాంతమైనది. ఇంకోసారి ధ్యానంలో ఉన్నప్పుడు సింహాకార కాంతి రూపం ఆయన చుట్టూ ప్రత్యక్షమై మాయమైంది. ఆయన సాదాసీదాగా దైవ సన్నిధి ఎప్పుడూ మన దగ్గరే ఉంటుంది అన్నారు. చివరి రోజులు ఆయన వారసత్వం. 1984లో ఆయన శరీరాన్ని విడిచినా బోధనలు, గ్రంథాలు వేలాది మందికి ఇంకా మార్గదర్శకంగా ఉన్నాయి. ఆయన జీవితం చెప్పిన పాఠం ఒక్కటే, జీవితాన్ని వెలుగుతో నింపడం మన చేతిలోనే ఉంది. ముగింపు, ఆత్మీయ పిలుపు. మనము ధ్యానం చేయాలి, జ్ఞానం వెతకాలి, సేవ చేయాలి. అప్పుడు మన జీవితము ఇతరుల మార్గాన్ని వెలిగించే దీపస్తంభం అవుతుంది. స్వామివారి జీవితం వల్ల మనం తెలుసుకోవలసింది, అన్నీ ప్రత్యజించి అడవుల్లోకి వెళ్ళి ధ్యానం చేయక్కర్లేదు, కానీ మన జీవితాన్ని మనం అనుసరిస్తూ భగవద్గీతలో చెప్పినట్టు కర్మ పరిత్యాగం కన్నా కర్మ అనుష్ఠానం గొప్పది అని చెప్పిన తత్వాన్ని స్వామివారి జీవితానికి సరిగ్గా చనిపోయింది. అది మనం తెలుసుకుని ఆచరిస్తే మన జీవితం కూడా ధన్యమవుతుంది.